నా పేరు రంగయ్య అండి ఇవాళ టీడీపీ జంక్షన్ తాడెపల్లి గుడిలో వీటికి సంబంధించిన గిఫ్ట్ ఇచ్చారు ఇది గిఫ్ట్ ఇచ్చారు చూడలేండి ఇది గిఫ్ట్ ఇది గిఫ్ట్ అండి గిఫ్ట్ అది బాబు మా బాబు గారు మసూరు చేశారు నా స్టోర్ ఇచ్చారండి ఇవాళ అది కూడా ఆడల్ స్టోర్ ఇచ్చారు దీంతోపాటు అండి మాకు ఇచ్చింది ఆరు ఇల్లు అన్నారు మరి సిగరెట్ ఎందుకు ఇచ్చారు ఆ సిగరెట్ సిగరెట్ కూడా ఇచ్చారు మాకు వాళ్ళు ఇందులో చంద్రబాబు గారి లోకేష్ గారి ఫోటో కూడా ఉంది ఇక్కడ దీంతోపాటు అండి మాకు ఇచ్చింది స్వీట్లు ఇచ్చారంటీ చ్చారు ఇంకా ఏదో కవర్ ఇచ్చారండి తిన్నా కవర్ ఇచ్చారండి ఇది ఇక్కడ దీంతో పాటు ఇంకోటి ఇది ఇచ్చారండి ఇక్కడ ఓకే ఇది ఇచ్చారా ఇంకా ఇంకా ఇక్కడ అది పుట్టారండి ఇక్కడ మొత్తం డబ్బులు ఇచ్చారండి మొత్తం డబ్బులు ఇవి ఇక్కడ మా గుంటూరు సైడ్ లో మొత్తం అక్కడ రెప్యూటీసీ బూత్ కమిటీ క్వార్డర్స్ అంతా ఇస్తానండి అండి ఇవన్నీ